ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము ugadi పండుగ నాడు చేయవలసినటువంటి పనులు అని అంటే తెల్లవారుజామున లేవడము, అంటే అభ్యంగన స్నానం అని అంటే నువ్వుల నూనె అనేటువంటిది పట్టిస్తారు నాన్న. ఒళ్ళు మొత్తం కూడా నువ్వుల నూనె పట్టించేసి ఆ తర్వాత శనగపిండితోటి నలుగు పెట్టడము అని అంటారు. నలుగు పెట్టి స్నానం చేసి మగవాళ్ళైతే ఉత్త నువ్వుల నూనె అనేటువంటిది పట్టించేసుకొని తర్వాత కుంకుడుకాయలు కొట్టేవాళ్ళు వెనకట్లో. కుంకుడుకాయలు కొట్టి కుంకుడు రసంతో తలంటి అనేటువంటిది పోసుకునేవాళ్ళు. ఇప్పుడంటే షాంపూ ఎక్కువ ninety nine percent people shampoo వాడుతున్నారు, కానీ వెనకటిలో అయితే కంపల్సరీ కుంకుడుకాయలే. ఆ కుంకుడుకాయలు మరి అవి ముందుగా కొట్టి ఉంచుకొని చక్కగా కుంకుడు రసంతో తలంటి పోసుకోవటం అనేది ఉండేది. సరే, అది చేసి వచ్చిన తర్వాత నూతన వస్త్రాలు ధరించటము, దేవుడికి దండం పెట్టుకోవటము, కుంకుమ బొట్టు పెట్టుకోవటము, దీపారాధన చేయటము, అలాగే పంచాంగము కొన్ని మనం ఒక పంచాంగం కంపల్సరీ ఇంటికి ఒకటి కొంటారు. కొన్నట్టుంటే ఆ పంచాంగం దేవుడి దగ్గర పెడతారు. లేదు వాళ్ళు కొనరు అనంటే ఆ గుడిలో కానీ ఎక్కడన్నా పంచాంగ శ్రవణము అని చెప్పేసి కంపల్సరీ పంచాంగం చదువుతారు. అది అందరూ కూడా వెళ్ళి ఆ పంచాంగం వినేవాళ్ళు. వాళ్ళు చెప్తూ ఉంటే పంచాంగం వినేవాళ్ళు. ఫస్ట్ విని ugadi ప్రసాదం పెట్టేవాళ్ళు అందరికీ కూడా. మీ మన ఇళ్లల్లో కూడా అందరూ ugadi ప్రసాదం అనేటువంటి పూజా ప్రాసెస్ చేసుకొని ugadi ప్రసాదం అనేటువంటిది మొట్టమొదటిగా అది స్వీకరించాలి. ఆ తర్వాతనే రకరకాల పిండి వంటలు అనేది ఎక్కువ మందికి కూడా దాన్ని బొబ్బట్లు అని అంటారు, భక్ష్యాలు అంటారు, సజ్జబూరెలు అని అంటారు. అవి కంపల్సరీ చేసి నైవేద్యం పెట్టేవాళ్ళు. నైవేద్యం పెట్టి అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా తినేవాళ్ళు. అది కంపల్సరీ చేయటం అనేది ఒక కొద్ది మందికి ఒక ఆనవాయితీ ఆచారంగా కూడా ఉన్నది. ఆ విధంగా చేసుకునేవాళ్ళు. ఇక మిగతావి ఎవరి శక్తానుసారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది పంచిపెట్టడం అనేటువంటిది కూడా ఉంటూ ఉంటుంది. ఈ విధంగా చేయటము, ugadi ప్రసాదం పెట్టడము అలా ఒకటి చేసేవాళ్ళు. ఆ తర్వాత మరి గ్రామాల్లో ఉన్నటువంటి వారు, పొలాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్లే స్వయంగా చేసుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఏం చేసేవాళ్ళనంటే పంచాంగం విన్న తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్లో ఎవరి జాతకం అయితే చాలా బాగుంది అని చెప్పేసి తెలుసుకుంటారో ఆ వ్యక్తితోటి ఆ పొలాల దగ్గరికి తీసుకొని వెళ్ళి ఫార్మాలిటీకి అనమాట, జస్ట్ ఇది ఫార్మాలిటీకి ఒక చెంబు నిండా నీళ్లు అనేది తీసుకుని వెళ్ళి దాన్ని కూడా ఆ చెంబుకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి ఒక కంకణం కట్టి ఆ చెంబు నిండా నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ పొలం దగ్గర ఒక బావి కావచ్చు, అక్కడ అమ్మవారికి మరి తప్పనిసరిగా అక్కడ ఆ నీళ్లతోటి పోసేసి కడిగేసి ఒక కొబ్బరికాయ కొట్టించేవాళ్ళు. ఎవరి జాతకం బాగుంటుందో కుటుంబ సభ్యుల్లో ఆ వ్యక్తి తోటి కొబ్బరికాయ కొట్టించి ఫార్మాలిటీకి అక్కడ పొలంలో ఏదన్నా చిన్నది జస్ట్ అట్లా ఫార్మాలిటీకి ఏదన్నా ఇలా ఇప్పుడు దున్నటం అనేటువంటిది ఉండేది, అలా కావచ్చు. లేదంటే ఏదైనా జస్ట్ శాస్త్రానికి వాళ్ళతో చిన్న పని చేయిస్తారు మొదలు పెట్టినట్టు. అంటే ఏ కుటుంబ సభ్యుల్లో ఎవరి జాతకం బాగుంటుందో వాళ్ళతో చేయిస్తే పంట బాగా పండుతుంది అని చెప్పేసి ఒక సెంటిమెంట్గా అలా చేసేవాళ్ళు. వాస్తవంగా అది మంచిదే, ఆ విధంగా ఆచరించేవాళ్ళు. అలాగే చేయకూడని పనులు అనంటే రోజు కొంతమంది నిదానంగా నిద్రలేస్తారు, ఏడింటికో ఎనిమిదింటికో తొమ్మిదింటికో పదింటికో లేచేవాళ్ళు ఉంటారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం దయచేసి కాస్త తెల్లవారుజామున లేవండి నాన్న, సూర్యోదయం లోపుగా లేవండి. ఈ ఒక్కరోజు కనీసం ఈ ఒక్కరోజు చేస్తే మనకేంటి, మనకి ఒక సెంటిమెంటు సం ఆ రోజున ఏదైతే చేస్తామో సంవత్సరం మొత్తం కూడా అలాగే ఉంటుంది అనేటువంటిది మన మైండ్లో ఎక్కువ మంది కూడా నాటుకుపోయి ఉంటుంది. అలా అమ్మో కొత్త సంవత్సరం కదా, ఈ రోజు ఏదైతే సంవత్సరం మొత్తం కూడా అలాగే జరుగుతుంది అని చెప్పేసి ఒక సెంటిమెంట్ ఉంటుంది. అందుకని ఆ రోజున పొద్దున్నే లేవండి. ఇప్పుడు ఎగ్జామ్స్ ఎవరికన్నా ఇంకా ఎగ్జామ్స్ అవ్వలేదు, మీ తర్వాత జరుగుతాయి, ugadi తర్వాత ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఆ రోజు తెల్లవారుజామున లేచి చదవండి. లేదా ఈ పూజా ప్రాసెస్ అయిన వెంటనే కాసేపు అన్న పది నిమిషాలైనా పుస్తకం తీసి చదవండి, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది నాన్న. నిజంగా కూడా మన పెద్దవాళ్ళు చెప్పినటువంటివన్నీ కూడా మంచి మాటలే, అది ఆ మాత్రం మనలో ఉండాలి. ఆ తర్వాత ugadi ప్రసాదం పుచ్చుకోవటం, ఫ్రెష్ అప్ అవటం, ugadi ప్రసాదం తీసుకోవటము. నెగటివ్ మాట్లాడకూడదు ఎప్పుడు కూడా, ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, గృహాల్లో ఎప్పుడు కూడా నెగటివ్ థాట్స్ రావద్దు, నెగటివ్ మాట్లాడద్దు. ఆ ఒక్కరోజు కనీసం కొంతమందికి ఎన్ని చెప్పినా మానరు, మా ఇళ్లలో అంతా నెగటివే మాట్లాడతారమ్మా అంటారు, ఎంతన్నా చెప్పని మానరు అంటారు. అది చాలా తప్పు. నువ్వు ఎంత చదువునా నువ్వు ఇంతే అంటారు కొంతమంది. అలా అనద్దు, నిరాశపరచద్దు. లేదా ఎంత కష్టపడ్డా నా బతుకు ఇంతే ఉంది అని అనుకుంటారు, ఎవరికి వాళ్ళు భావిస్తారు. దయచేసి ఆ భావన వద్దు నాన్న, పాజిటివ్గా ఆలోచించండి, అంతా పాజిటివే జరుగుతుంది. అలా ఏంటంటే కొత్త సంవత్సరం రోజున ఏదైనా సరే ఒకటి నూతనంగా ఏదైనా ఒకటి ఏదైనా ఒక మంచి మార్పును తెచ్చుకోవడం ప్రయత్నం చేయండి. వాస్తవంగా ఏదైనా ఒక కొత్త మార్పు, మంచి మార్పు ఇలా జీవితంలో ఇహ నుంచి ఈ రోజు నుంచి నేను ఇలా చేయదలుచుకున్నాను, ఏదన్నా ఒకటి కొంచెం అలా చేస్తే చాలా మంచిది నాన్న. ఈ ఒక్క రోజున మాత్రం నెగటివ్ మాట్లాడద్దు, కాస్త ఎక్కువసేపు నిద్రపోకుండా పెందలాడి లేవండి, మధ్యాహ్నం పూట పడుకోవద్దు. సూర్యాస్తమయం అప్పుడు కూడా చక్కగా సాయంత్రం పూట కూడా దీపారాధన చేసుకోండి. ఇంట్లో అందరూ కలిసి నవ్వుతూ హాయిగా హ్యాపీగా ఉండండి. ఎవరి మానాన వాడు తలా ఒక ఫోన్ పట్టుకొని ఉండొద్దు దయచేసి. ఫోన్లు పక్కన పెట్టి కాసేపు అందరూ కూడా సందడిగా సరదాగా ఉండడానికి ప్రయత్నం చేయండి. చాలా చాలా బాగుంటుంది నాన్న, చాలా ఆనందంగా ఉండగలుగుతారు. ఆ ఒక్కరోజు ఎవరన్నా ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, చక్కగా అందరినీ ఒకరికొకరు కలుపుకొని సంతోషంగా ఉండండి. సంవత్సరం మొత్తం కూడా ఆనందంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు.
కానీ వీలైనంత వరకు ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.